ఫ్రెండ్స్, మీకు కొత్తగా షాప్ పెట్టిన వాళ్ళైతే ఈ మాట అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చాలామంది చేసే పొరపాటు ఇదైతే ఏంటంటే క్రెడిట్కి వెళ్తారు చాలామంది. క్రెడిట్కి వెళ్ళడం వల్ల మీ షాప్ అనేది గ్రోత్ అనేది అస్సలు ఉండదండి. మీ చేతులారా మీరే పాడు చేసుకుంటారు. క్యాష్ అండ్ క్యారీ చేయండి, ఎక్కడైనా చాలా ఉత్తమం. క్యాష్ అండ్ క్యారీకిను క్రెడిట్కి మీకు వాళ్ళు అలవాటు అవుతారు. మీకు హోల్సేలర్స్ అలవాటు అయిన వెంటనే మీకు 2-3 సార్లు మీరు వెళ్ళి కొనగానే వాళ్ళు మీకు ఆఫర్ చేస్తారు. ఏంటంటే 30 డేస్ లోపు మేము క్రెడిట్ ఇస్తాము, మీరు తర్వాత పేమెంట్ చేయండి అనేసి మీకు ఆఫర్ అయితే ఇస్తారనమాట. మీకు వాళ్ళు మిమ్మల్ని నమ్మితేనే ఇస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం కలగాలి మీరంటే. వాళ్ళు నమ్మిన తర్వాత మాత్రమే మీకు క్రెడిట్ అనేది ఇస్తారు. వాళ్ళు మిమ్మల్ని నమ్మాకే మీకు క్రెడిట్ అయితే ఇవ్వడం జరుగుద్ది. దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది ఏం చేస్తారంటే, వాళ్ళ నుంచి క్రెడిట్ ఇస్తున్నాడు కదా, 30 డేస్ టైం ఉంటుంది కదా అనేసి వాడి దగ్గర హోల్సేలర్ దగ్గర ఉన్న స్టాక్ అంతా తెచ్చేసుకుంటారు చాలామంది. తెచ్చేసుకొని అమ్మాయికి ఇచ్చేద్దాంలే అని, మనకి రొటేషన్ ఉపయోగపడద్దులే, మన అతనికి వడ్డీ ఏం కట్టక్కర్లేదు కదా అనేసి చాలామంది తెలివితేటలు చూపిస్తారు. తద్వారా ఏమవుతుందంటే అతని దగ్గర ఏమైనా డెడ్ స్టాక్ ఉంటే అది మీకు డంప్ చేస్తాడు మొత్తం. ఆ డంప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఆ డంప్ని వదిలించుకోలేరు. ఫ్రెష్ అంతా వెళ్ళిపోద్ది. సగం ఫ్రెష్ మాల్ పంపిస్తాడు ఫస్ట్ అంతా, తర్వాత కొంచెం అతని దగ్గర వెళ్ళని మోడల్స్ ఏమైనా ఉంటే కొద్ది కొద్దిగా మీకు డంప్ చేస్తూ వస్తాడు అనమాట. ఆ డంప్లో ఏమవుతారంటే మీరు నుంచి 100% ఫ్రెష్లో ఉన్నవాళ్ళు మీరు మెల్లమెల్లగా అలా తగ్గిపోతూ ఉంటుంది ఫ్రెష్ మాల్ మీ దగ్గర. ఎందుకంటే ఇతను కొద్ది కొద్దిగా డంప్ చేస్తూ ఉంటాడు మీ దగ్గర. పాత స్టాక్ వాళ్ళ దగ్గర ఏమైనా వెళ్ళని మోడల్స్ ఏమైనా ఉంటే ఇది కూడా కొంచెం వేసేసుకోండి అనేసి మీకు కొద్దిగా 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 అలవాటు చేస్తాడు అతను. చేసినప్పుడు ఏమవుతుంది, మనం ఎప్పటికప్పుడు మంత్లో పేమెంట్ ఇవ్వకుండా అయితే ఉండం, ఇస్తేనే మనకి ఇస్తాడు కాబట్టి మనం అలవాటు అవుతాం. మనకి సరుకు ఇస్తున్నాడు కదా, నెల అమ్మేద్దాంలే, ఆఫర్లు పెట్టేసి అమ్మేసండి అనేసి కొద్దిగా అతని దగ్గర చెత్త స్టాక్ ఏమైనా ఉంటే మనకి అది డంప్ చేస్తూ ఉంటాడు. ఆ డంపింగ్లో ఏమవుతామంటే మనం ఫ్రెష్ అంతా బాగానే సేల్ అయిపోద్ది, డెడ్ స్టాక్ అనేది మన దగ్గర అతుక్కుపోతుంది, మన స్టోర్ని పట్టుకొని పీడించేస్తుంది మనల్ని. దాన్ని అతను మనకి తక్కువ రేటుకి ఇచ్చినా సరే, అది అతని దగ్గర ఓల్డ్ స్టాక్ ఉంది కొద్దిగా తక్కువ రేటుకి ఇస్తున్నాను మీకు అనేసి అంటాడు. అతని దగ్గర తక్కువ తీసుకున్నా దానికన్నా తక్కువగా మీరు అమ్మాల్సి వచ్చే రోజులు వచ్చేస్తాయి ఆ డంపింగ్ స్టాక్ వల్ల. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో అరువు జోలికి మాత్రం వెళ్ళకండి. మీరు మీ దగ్గర 10 రూపాయలు 1,50,000 ఉంటే 50,000కే క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి ఉత్తమం. ఎందుకంటే ఫ్రెష్ మాల్ వస్తుంది, మీకు నచ్చిన చోటు తీసుకోండి, ఎక్కువ మోడల్స్ కలెక్ట్ చేసుకోండి. ఈ అరువుల జోలికి మాత్రం వెళ్ళొద్దు. అరువుల జోలికి వెళ్తే చాలామంది తిప్పలు పడతారు. వాడు మిమ్మల్ని నమ్మి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మీ వెనకాల బ్యాక్గ్రౌండ్, మీ ప్రవర్తన చూసేస్తాడు. సరే అతనికి మీరేమి ఇవ్వరు, షూరిటీ ఏంటి? కొంతమంది అయితే స్టాక్ని అతన్ని యూజ్ చేసుకొని అప్పులు ఎగ్గొట్టేసే వాళ్ళు కూడా ఉంటారు. పాపం వాళ్ళు మిమ్మల్ని ఎలా నమ్ముతారో మీరు కూడా అతనికి అంతే విధంగా మీరు నమ్మాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం మిమ్మల్ని నమ్మి హోల్సేలర్ మోసపోతాడు. కానీ హోల్సేలర్ ఎప్పుడైనా సరే రిటైలర్ని నమ్మి మోసపోతాడు. కానీ రిటైలర్ ఎప్పుడు హోల్సేల్ వాడి చేతిలో మోసపోడు. ఎందుకంటే ఒక హోల్సేలర్ మిమ్మల్ని నమ్మాలి. మిమ్మల్ని నమ్మి అతడు సేల్ కోసం మీ దగ్గర ఎక్కువ స్టాక్ అయితే పంపిస్తూ ఉంటారు. షాపు రన్ అవ్వక ఎత్తేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు హోల్సేలర్కి దెబ్బేస్తూ ఉంటారు చాలామంది. సో అది చాలా తప్పండి అది. తద్వారా ఫ్యూచర్లో మీకు కూడా ఆ క్రెడిబిలిటీ అనేది ఎక్కడ దొరకదు. మీ మీద మీరు విశ్వాసం అనేది కోల్పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఒక చీటర్ కింద లెక్క అవుతారు. ఆ పని ఎప్పుడూ చేయకండి. మీకు ఎంత కావాలో అంత క్యాష్ పెట్టి తీసుకోండి. అది ఫ్రెష్ స్టాక్ అయితే మీరు అమ్మగలరు. ఓల్డ్ స్టాక్ డంప్ చేసుకున్నా అతని దగ్గర నుంచి మీరు అమ్మలేరు. అతని దగ్గర నుంచి తీసేసుకుంటారు, మీరు స్టాక్ అమ్మడానికి చాలా ఇబ్బంది పడతారు. తద్వారా మన షాప్లో అంతా ఓల్డ్ స్టాక్ అయిపోయి మోడల్స్ ఎవరికి నచ్చవు. మీరు కొద్ది కొద్దిగే కదా తక్కువ రేట్లకి ఇచ్చేద్దాంలే అనేసి చాలామంది అలా హోల్సేలర్ నుంచి తీసేసుకుంటారు. ఆ తీసుకొని ఆ డంప్ అంతా ఏమవుతుందంటే, సపోజ్ అతను తక్కువగా ఇచ్చాడు, మనకి 300కి ఇవ్వాల్సింది కనీసం రూ. 50 తగ్గించేస్తాడు హోల్సేలర్. సరే మనకి అతను మార్జిన్ లేకుండా తక్కువగా ఇచ్చాడు కదా, మనం అమ్మేసుకుందాం అనేసి అనుకుంటే ఆ స్టాక్ వెళ్ళలేదనుకోండి, మీరు 250 రూపాయలకి అతను ఇచ్చాడంటే మీరు 200కి కూడా అమ్మాల్సిన పరిస్థితి రావచ్చు. అలాంటి డెడ్ స్టాకులు ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది, మొత్తం మీ దగ్గర అలా పేరుకుపోతూ ఉంటుంది. ఆ అమౌంట్ అయితే అతనికి ఇచ్చేస్తారు, 30 డేస్లో అతని బాకీ అయితే క్లియర్ అయిపోద్ది. మీ దగ్గర ఇక్కడ డెడ్ స్టాక్ పెరిగిపోద్ది. తద్వారా ఏమవుతుందంటే మీ షాప్ని మీ చేతులారా నాశనం చేసుకుంటారు. శుభ్రంగా రన్ అయ్యే షాప్ని ఇలాగా అరువుల జోలికి వెళ్ళి పాడు చేసుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఒకానొక టైంలో నేను కూడా నాకు గుజరాత్ వాళ్ళు, ముంబై వాళ్ళు చాలామంది అయితే అరువులు ఇచ్చారు. అరువులు ఇచ్చినప్పుడు నేను లిమిట్లో తీసుకోవడం అయితే ట్రై చేశాను. లిమిట్లో తీసుకున్నా చాలామంది దగ్గర. ఎందుకంటే నేను ఎక్కువ క్యాష్ అండ్ క్యారీ అయితే చేస్తాను బిజినెస్ ఎప్పుడైనా సరే. అసలు అరువు జోలికి అనేది అయితే వెళ్ళను.
మనం ఇంప్రూవ్మెంట్కి మెయిన్ కారణం ఏంటంటే మన క్యాష్ అండ్ క్యారీ తెచ్చుకోవడం వల్ల ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ ఉంటాయి. మనం అరువు జోలికి వెళ్ళం కదా. అప్పుడు ఒకవేళ అరువు జోలికి వెళ్తే ఏమవుతుంది, ఎప్పటికప్పుడు అతను మనకి వాట్సాప్ చేస్తూనే ఉంటాడు, మోడల్స్ అన్నీ వాట్సాప్ చేసేస్తూ ఉంటాడు. అన్న ఈ మోడల్ వచ్చిందన్న తీసుకున్నా, అన్న కొత్త మోడల్ ఇది వచ్చిందన్న, లేటెస్ట్ వెరైటీ అన్న అనేసి మొత్తం అంతా ఒక మనకి వాట్సాప్ చేసేసరికి మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు లేదులే, అక్కడ వెళ్ళక్కర్లేదు, 2000 మిగిలిపోయినాయి అనేసి మనం ఇతని దగ్గర తక్కువలో తక్కువ ఒక బేలు బుక్ చేయాలంటే గుజరాత్ కానీ ముంబై కానీ ఎక్కడి నుంచి అయినా సరే మినిమం ఒక 100-150 పీస్ వేసుకున్నారనుకోండి, ఏదైనా ఒక 50,000 60,000 అయితే అవుతుంది. దీంట్లో ఫ్రెష్ అంతా మీకు ఇవ్వడు, ఆల్మోస్ట్ మీకు పాతది రివైండ్ చేసి అతని దగ్గర ఏదైనా వెళ్ళకపోయిన మోడల్స్ కూడా మనకి లిస్ట్లో పెట్టేస్తాడు. మనం సెలెక్ట్ చేసేస్తాం, సార్ ఇది పంపించానే అంటాం. అక్కడికి వెళ్ళకపోవడం వల్ల మనం చేసిన తప్పు ఏంటంటే న్యూ కలెక్షన్స్ అనేది మనకు తెలియదు. ఇక్కడి నుంచి మనం ఫోన్లో పంపించేశాడు, మనకి పని అయిపోయిందిలే, మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు మిగిలిందిరా, మనం వెళ్ళాల్సిన ఇబ్బంది ఉండదు, ట్రైన్ టికెట్లు మిగిలినాయి, అనవసరమైన ఖర్చులన్నీ లేవు, ఫ్రీగా మనకి ట్రాన్స్పోర్ట్లో 700తో వచ్చేసింది అనేసి చాలామంది లెక్కేస్తూ ఉంటారు. అది మీకు ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనేది తెలీదు. మొత్తం అన్నీ ఫోన్లో వాట్సాప్లో పెట్టేసాడు, మీకు ప్రతి ఒక్కరు పెట్టేస్తారు. ఎవరన్నా ఇప్పుడు 4 షాపులకి వెళ్ళి హోల్సేల్ షాపులకి వెళ్ళి మీరు మోడల్స్ తీసుకుంటే వాళ్ళ షాప్ ఇంప్రూవ్మెంట్ కోసం మొత్తం అంతా మీకు మోడల్స్ అనేది వాట్సాప్ చేస్తాను అనేసి మొత్తం పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు మీకు ఒక నలుగురు ఐదుగురిని అయితే మీరు మెయిన్ చూస్తారు. ఆ మెయిన్లో పార్సిల్ బుక్ చేయాలంటే మినిమం 50,000 అన్నా అవ్వాలి. 50,000 అవ్వకపోతే మీకు పార్సల్ చిన్న చిన్న పార్సల్ అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అదన్నా వేస్టే కదా. మీరేం చేస్తారు, అతని దగ్గర ఉన్న లిస్ట్ అంతా కొన్ని మంచి మోడల్స్ అన్నీ ఏడతారు దాంట్లో ఉన్న లిస్ట్లో. ఇంకా పార్సిల్ కోసం కొద్దిగా డంప్ మోడల్ కూడా మీరు సెలెక్ట్ చేసేసి ఇది అన్న ఇది అన్న అంటాడు అతను. ఇంకా కొంచెం పార్సిల్ కొద్దిగా ఐటమ్ అయితే మీరు ఒక 10 పీసులు వేసుకోండి అన్న, ఇదిగోండి పార్సిల్ అవ్వలేదు అనేసి ఇంకో 10-20 పీసులు అయితే ఎక్కువ వేస్తాడు మీకు. ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మీకు బుకింగ్ వేస్ట్ అన్న, ఎల్ఆర్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ వేస్ట్ అయిపోతే మినిమం 150 పీస్ ఉంటే బాగుంటుంది కదా అంటాడు. సరే అన్న, అతను చెప్పింది మన మంచికి చెప్పాడు కదా అనేసి మనం తీసేసుకుంటాం. అది తీసుకోవడంలోనే వస్తుంది, కొద్ది కొద్దిగా డంప్ అవుతూ ఉంటుంది. మన షాప్కి మనకి తెలియదు. అలా ఆ డంప్ అయ్యిందంతా ఒకరోజు మనకి 10,000 5,000 5,000 5,000 అలా పంపించేసరికి ఓ నెలలో ఒక సంవత్సరంలో దాదాపు 1,00,000 2 లక్షలు ఆ చెత్త మెటీరియల్ పనికి పక్కన కనబడుతుంది. ఈ డెడ్ అంతా ఏం చేయాలరా బాబు, ఏదో రకంగా అమ్మేద్దాం తెచ్చేసాము, తక్కువ ధరకి ఇచ్చేసాడని మనకు అమ్మడవట్లేదు, ఏం చేయాలంటే మనం ఇవ్వలేము వెనక్కి, అతను తీసుకోడు కూడా. ఏంటంటే అన్న హోల్సేల్లో ఎప్పుడైనా సరే రిటర్న్ పాలసీ ఉండదు. మన దగ్గర అప్పటికే ఆల్మోస్ట్ అంతా డెడ్ అయిపోద్ది. అతని దగ్గర డెడ్ అయింది, మన దగ్గర కూడా ఇంకా డెడ్ అవుతుంది స్టాక్ అంతా. తద్వారా మీరు లాస్ అవుతారు ఖచ్చితంగా. ఇది నేను చెప్పాలనుకుంది ఇది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు అరువు జోలికి మాత్రం వెళ్ళకండి. అరువుకి వెళ్తే మీ షాప్ను మీరే
చెప్పు.
అరువు జోలికి మాత్రం వెళ్ళకండి. అరువు జోలికి వెళ్ళారా మీ షాప్ను మీరే నాశనం చేసుకుంటారు. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికైనా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.